ఎవరికీ తెలియకుండా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకున్నారట సుధీర్. ఆ విషయం తెలుసుకున్న సుధీర్ తల్లి మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ ఇలా చేస్తాడని చెప్పి ఏ ఒక్కరు కూడా ఊహించి ఉండరు. ఎందుకంటే సుధీర్ ఏదున్నా మొహం మీదే అందరికీ చెప్తూ ఉంటారు. జోక్గా జోక్గా కూడా తన మనసులో మాట బయట చెప్తూ ఉంటాడు సుధీర్. అలాంటి సుధీర్ మరి పెళ్లి విషయం తన తల్లితో ఏనాడు కూడా చెప్పిన దాఖలాలైతే లేదు. పెళ్లి గురించి ప్రస్తావనే రాలేదు. తన తల్లి ఎప్పటి నుంచో పెళ్లి చేసుకో సుధీర్ అని చెప్పినా కూడా నాకు అప్పుడే ఇంట్రెస్ట్ ఏం లేదు, నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను, నేను పెద్ద హీరో అయిన తర్వాతనే పెళ్లి విషయం గురించి ఆలోచిస్తాను అమ్మ అని చెప్పిన సుధీర్ ఇలా సడన్ షాక్ ఇస్తారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అందులో సుధీర్ తల్లి అయితే అస్సలు ఊహించి ఉండదు. ఎందుకంటే ఎవరికైనా సరే మన వాళ్ళు అనుకున్నప్పుడు ఎక్కువ నమ్మకం ఉంటుంది కాబట్టి సుధీర్ని కూడా అప్పటి నుంచి ఎప్పుడూ డిస్టర్బ్ చేయలేదట పెళ్లి విషయంలో సుధీర్ తల్లి. కానీ సుధీర్ ఇలా వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్నాడని తెలియగానే బాగా బాధపడిందట. ఎందుకు ఇలా చేశావు, నేనున్నాను కదా, వెనక ముందు ఎవరు లేననుకుని వెళ్ళి పెళ్లి చేసుకున్నావా సుధీర్ అంటూ కూడా చాలా వాపోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఎన్ని ఏదేమైనా సుధీర్ మరి వారి యొక్క ఆశలను తలదన్నేలా చేశాడు. అలా చేయడం నాకు చాలా బాధాకరంగా ఉంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తల్లి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.